ఎప్పుడైతే నేను చేయవలసిన పనులు చేయట్లేదో, నేను నూతన సృష్టిని అనే విషయం నాకు జ్ఞాపకం ఉండకపోతే, నేను రోజు రోజుకి రివైవ్ చేయబడకపోతే, నా జీవితంలోకి 8 అపవిత్రాత్మలు వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ ఒకసారి రక్షించబడిన వారు తిరిగి నూతన పరచబడుట అసాధ్యము అని రాయబడింది లేఖనాల్లో. అది అసాధ్యము. మళ్ళీ రక్షించబడడం, తిరిగి మొదటి స్థానానికి, మొదటి ఆత్మీయ స్థితికి రావడము చాలా చాలా కష్టము అని రాయబడింది. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ మన జీవితాలు అలా ఉంటే లోపల, ఇది నేను చెప్పట్లా, లేఖనాలు చెబుతున్నాయి, ఒక వ్యక్తిలో 8 అపవిత్రాత్మలు ఉండే అవకాశము ఉంది. ఎప్పుడు? లోపల క్రీస్తు వారు లేనప్పుడు. ఎప్పుడు? నా జీవితము వాక్యానుసారంగా జీవించుకోవడానికి ప్రయత్నం చేయనప్పుడు, క్రీస్తు అనే బండ మీద నా ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడానికి ప్రయత్నం చేయనప్పుడు, నా పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో నా దేవుణ్ణి నేను ప్రేమించినప్పుడు, నా చుట్టుపక్కల ఉన్న వారిని, నా పొరుగు వారినితో నేను సమాధానపడినప్పుడు, క్షమించలేనప్పుడు, ప్రేమించలేనప్పుడు, ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు నేను దేనిని లోపలేసుకుంటున్నా? అపవిత్రతను కదండి. మన హృదయాన్ని అపవిత్రపరుచుకుంటున్నాం. అపవిత్రమైన హృదయం ఉన్న చోట ఎవరుంటారు? క్రీస్తు వారు ఎలా ఉంటారు? ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అందుకని అక్కడ ఏమని రాయబడింది చివరి వచనంలో? అందుచేత ఆ మనుష్యుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. మొదటి స్థితి కంటే కడపటి స్థితి చెడ్డదగును. మొదటి స్థితి ఒక్కడితో సరిపోయేది, కానీ ఇప్పుడు కడపటి స్థితికి వచ్చేసరికి, క్రీస్తు వారిని నెగ్లెక్ట్ చేసేసరికి, అలక్ష్యము చేసేసరికి, ప్రేమించకపోయేసరికి, వాక్యాన్ని ధ్యానించకపోయేసరికి, సత్యమును తెలుసుకోకపోయేసరికి ఏమైపోయింది? కడపటి స్థితి. 8 అపవిత్రాత్మలు ఉన్నప్పుడు కడపటి స్థితి ఎలా ఉంటుంది? మరీ చెడ్డదగును. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం.